తులసిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు. ఇకప్పుడు జాను తులసితో, అక్క నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, బావగారు నిన్ను కనుక ఇలా చూస్తే ఖచ్చితంగా నిన్ను పొగడకుండా ఉండరు అని చెప్పి అంటూ ఉంటుంది. పెళ్లి కూతురైన తులసిని చూసి లక్ష్మి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా ఇప్పుడు ఎందుకు నువ్వు బాధపడుతున్నావని చెప్పి తులసి అంటూ ఉంటే, ఇది బాధ కాదే, ఆనంద బాష్పాలు. నా కూతురికి కుజదోషం ఉందని, దానికి ఎప్పటికీ పెళ్లి కాదని ఎంతోమంది మనల్ని ఎన్నో మాటలని అవమానించారు. కానీ ఇప్పుడు వాళ్ళందరి నోర్లు మూతపడేలాగా నువ్వు గొప్పింటికి కోడలుగా వెళ్తున్నావు. బంగారం లాంటి మనసున్న అల్లుడు గారు నీకు భర్తగా వస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా నిజంగా ఒక రకంగా ఇది నా అదృష్టమే. శ్రీకాంత్ సార్ని నేను పెళ్లి చేసుకోవడం, ఖుషి నన్ను అమ్మ అని పిలవడం, ఇదంతా కూడా నాకు ఒక కలలాగా అనిపిస్తుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి భర్త అక్కడికి వచ్చి, అమ్మ తులసి చాలా అందంగా ఉన్నావమ్మా, నువ్వు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మన ఇంటి పరువుని నిలబెట్టాలి. తెలుసో తెలియకో అల్లుడు గారు నిన్ను ఏదైనా మాట అన్నా కూడా నువ్వు సర్దుకుపోవాలి. ఖుషిని కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకోవాలి. అదే మనం అల్లుడు గారికి ఇచ్చే అసలైన గౌరవం అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అప్పుడు జాను, నాన్న ఏంటి నాన్న ఇది, అప్పగింతలప్పుడు చెప్పాల్సినవన్నీ కూడా ఇప్పుడే చెప్తున్నావు, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది, మీరు పెళ్లి పనులు చూసుకోండి, నేను అక్క రెడీ చేసి త్వరగా పీటల మీదకి తీసుకుని వస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు అమ్మాయిని గౌరీ పూజ జరిపించడానికి తీసుకుని రండి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు జాను తులసిని తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడుతుంది. పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. మరోపక్క శ్రీకాంత్, ఖుషి, వసుంధర వీళ్ళు ముగ్గురు కూడా కారులో వస్తూ ఉంటారు. సువర్ణిక, భార్గవ్ వీళ్ళు వెనకాల కారులో వస్తూ ఉంటారు. ఇకప్పుడు భార్గవ్ సువర్ణికతో, డార్లింగ్ ఈరోజు నేను నీకు మర్చిపోలేని ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంట గిఫ్ట్ అని చెప్పి సువర్ణిక అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో ఆ గిఫ్ట్ ఏంటో నీకే తెలుస్తుంది అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. మరో పక్క శ్రీకాంత్, ఖుషి, వసుంధర వీళ్ళు ముగ్గురు కూడా ఒక కారులో మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడు ఖుషి శ్రీకాంత్, నాన్న తులసి అమ్మకు మనం ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం కదా, మనం గిఫ్ట్ ఇవ్వబోతున్నట్టుగా తులసి అమ్మకు చెప్పకపోయావా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడే కాల్ చేసి చెప్దామని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. ఏంట గిఫ్ట్ నాతో చెప్పకూడదా అని వసుంధర అంటూ ఉంటుంది. దాంతో ఏం లేదు వసు, నేను ఒక ఆర్ట్ వేశాను. ఈ ఆర్ట్ ఖచ్చితంగా తులసి అమ్మకు ఖచ్చితంగా నచ్చుతుంది అని చెప్పి తను వేసిన ఆర్ట్ని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడే తులసి అమ్మకు మనం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నట్టుగా చెబుదామని చెప్పి శ్రీకాంత్ తులసికి ఫోన్ చేస్తాడు. తులసి రెడీ అయ్యావా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యానండి, మీకోసం ఎదురు చూస్తున్నాను, పంతులు గారు పూజ కూడా చేయిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మేము ఒక 10 మినిట్స్లో మండపం దగ్గర ఉంటామని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. ఇంతకీ మేము ఎందుకు ఫోన్ చేసామంటే నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, ఏంటి సార్ ఆ సర్ప్రైజ్ అని తులసి అడుగుతుంది. కాసేపట్లో మేము మండపానికి వచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది అని శ్రీకాంత్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నిజంగా తులసి లాంటి అమ్మాయి నీ భార్యగా ఖుషికి తల్లిగా వస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా. తులసి మన ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా నా బాధ్యతలన్నీ కూడా తులసి చేతిలో పెట్టి నేను రెస్ట్ తీసుకుంటానని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. ఏంటి వసు, అప్పుడే మా తులసి అమ్మకు పనులు చెప్దాం అనుకుంటున్నావా? అదేం కుదరదు, నువ్వు చేసే పనులు నువ్వు చెయ్యి, మా తులసి అమ్మకు నన్ను చూసుకోవడానికే టైం సరిపోదు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, ఒరే శ్రీకాంత్ చూసావా నీ కూతురు అప్పుడే పార్టీ మార్చేసిందని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. వాళ్ళు ముగ్గురు అలా సరదాగా నవ్వుకుంటూ కార్లో వస్తూ ఉండగా భార్గవ్ లారీ డ్రైవర్కి ఫోన్ చేసి లేపేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే అని చెప్పి ఆ లారీ డ్రైవర్ ఒక్కసారిగా శ్రీకాంత్ వాళ్ళ కార్ని వెనక నుండి డాష్ ఇవ్వడంతో ఇక అప్పుడు శ్రీకాంత్ వాళ్ళ కార్ అలా దూసుకుంటూ వెళ్ళి పల్టీలు కొడుతూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా సిద్ధు వాళ్ళ కారు కూడా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు వాళ్ళ కారు కూడా శ్రీకాంత్ వాళ్ళ కారుకి డాష్ ఇవ్వడంతో తన వల్లే యాక్సిడెంట్ జరిగిందని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అన్న రా అన్న వెళ్దాము అని చెప్పి సిద్ధు మనుషులు సిద్ధుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక కారు పల్టీలు కొట్టడంతో శ్రీకాంత్ వసుంధర ఇద్దరికి తీవ్రంగా గాయాలవుతాయి. వాళ్ళ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇక వెనకాల కారులో వస్తున్న సువర్ణిక వాళ్ళు అక్కడ జరిగిన యాక్సిడెంట్ని చూసి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక సువర్ణిక అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఇక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. భార్గవ్ మాత్రం మొత్తానికి అనుకున్న పని పూర్తయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఖుషికి మాత్రం చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి. తను స్పృహ కోల్పోతుంది. ఇక కొంతమంది ఖుషిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. శ్రీకాంత్ వసుంధర వీళ్ళిద్దరూ మాత్రం స్పాట్లో చనిపోతారు. అబ్బాయి వాళ్ళు ఇంకా మండపానికి రాలేదేంటమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో జాను నేను ఒకసారి ఫోన్ చేసి వస్తాను పంతులు గారు అని చెప్పి పక్కకొచ్చి శ్రీకాంత్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కొంతమంది ఆ ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం ఇక్కడ మీరు ఫోన్ చేసిన వ్యక్తికి యాక్సిడెంట్ జరిగింది, పెళ్లి కొడుకు డ్రెస్లో ఉన్నారు, పక్కన వాళ్ళ అమ్మ అనుకుంటా ఆవిడ కూడా ఉంది, వాళ్ళిద్దరూ స్పాట్లో చనిపోయారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడంతో జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరో పక్క తులసి పెళ్లి పీటల మీద చాలా సంతోషంగా ఉంటుంది. ఇక జాను కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరొక చిన్న పాప కూడా కారులో ఉంది. ఆ పాపకు చిన్న చిన్న గాయాలు అవుతే హాస్పిటల్కి తీసుకువెళ్లారని చెప్పి ఆ వ్యక్తి చెప్పడంతో ఇక జాను తులసి జీవితం ఇలా అవుతున్నందుకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరో పక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు కారులో నుండి పెళ్లి కార్డులు బయటపడుతూ ఉంటాయి. ఇక అలా ఆ పెళ్లి కార్డులు చూడగానే అందులో తులసి ఫోటోను చూసిన సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక తను యాక్సిడెంట్ చేసింది తులసికి కాబోయే భర్తనని తెలుసుకున్న సిద్ధు మరింత బాధపడిపోతూ ఉంటాడు. అన్న, పోలీసులు చూస్తే ఈ యాక్సిడెంట్ మనమే చేశామని అనుకుంటారు, మన మీదకు వస్తుంది పదన్న అంటూ సిద్ధు మనుషులు బలవంతంగా సిద్ధుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. కానీ సిద్ధుకి మాత్రం పదే పదే తులసికి తన వల్లే అన్యాయం జరిగిందని చెప్పి బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇక జాను ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వచ్చి ఏమైందని చెప్పి జానుని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో జాను ఎంతగానో బాధపడిపోతూ బావగారికి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి అంటూ ఉంటే అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. బావగారికి యాక్సిడెంట్ జరగడం ఏంటి, ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు? ఏవో చిన్న చిన్న దెబ్బలు తగిలి ఉంటాయి, హాస్పిటల్లో ఉండి ఉంటారు అంతే కదా, ఏ హాస్పిటల్లో చెప్పు వెళ్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో జాను వెళ్ళినా ఉపయోగం లేదమ్మా, ఎందుకంటే యాక్సిడెంట్లో బావగారు వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా చనిపోయారు అని చెప్పి జాను చెప్పడంతో ఇక లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తులసి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పెళ్ళికి వచ్చిన జనాలందరూ కూడా ఒక్కసారిగా లేచి నిలబడి వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయికి కుజదోషం ఉంది కదా, అందువల్లే ఆ అబ్బాయి చనిపోయాడు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తులసి పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి సూసైడ్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జాను వెనకాల వెళ్ళి తులసిని కాపాడుతూ, అక్క ఏంటక్క ఇదంతా, నువ్విలా చచ్చిపోతే ఖుషి పరిస్థితి ఏమవుతుంది? ఒక్కసారి ఖుషి గురించి ఆలోచించు. ఇప్పుడు ఖుషికి తల్లైనా తండ్రైనా నువ్వే. ఎందుకంటే ఖుషికి ఇప్పుడు బావగారితో పాటు వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు, తనకంటూ ఎవరూ లేరు అని చెప్పి జాను చెప్పడంతో ఇక తులసి ఆత్మహత్య చేసుకోవాలనుకున్న తన నిర్ణయాన్ని ఖుషి కోసం విరమించుకుంటుంది. ఇక జానుని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏంటక్క ఆ దేవుడు నీ నుదుటిన ఇటువంటి రాతను రాశాడని చెప్పి ఇక జాను ఎంతగానో ఏడుస్తూ ఉంటే తులసి కూడా ఏడుస్తూనే ఉంటుంది.
హాస్పిటల్లో ఉన్న ఖుషికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే తులసి ఖుషి దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు ఖుషి, తులసి అమ్మ, నాన్న వసు ఇద్దరు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు తులసి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళారట కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారని చెప్పి ఖుషి అంటూ ఉంటే అప్పుడు తులసి ఖుషితో, అవును వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తూ నీ బాధ్యతను నా చేతుల్లో పెట్టారు, ఇక మీదట నీకు ఏం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి తులసి ఖుషికి చెబుతూ ఉంటుంది. మరోపక్క శ్రీకాంత్ వసుంధర ఇద్దరు చనిపోవడంతో ఆస్తి మొత్తం కొట్టేయాలని చెప్పి సువర్ణిక వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు లాయర్ సువర్ణిక వాళ్ళతో మాట్లాడుతూ శ్రీకాంత్ రాసిన వీలునామా గురించి చెబుతూ ఉంటారు. శ్రీకాంత్ వీలునామా మొత్తం ఖుషి పేరు మీద రాశారని, ఖుషి గార్డియన్గా తులసి పేరు మెన్షన్ చేశారని చెప్పి వీలునామా గురించి చెప్పడంతో ఇక ఒక్కసారిగా సువర్ణిక భార్గవ్ షాక్ అవుతూ ఉంటారు. భార్గవ్ సువర్ణికతో, మీ అన్న మామూలోడు కాదు, పోతూ పోతూ కోట్ల ఆస్తి ఆ తులసి పేరున ఖుషి పేరున పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఖుషి బాధ్యత తులసి తీసుకుంటే ఆ కోట్ల ఆస్తి కూడా తులసి ఆధ్వర్యంలోనే ఉంటుంది. మనకి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కకుండా పోయింది అని చెప్పి ఖుషి పైన తులసి పైన కుట్ర చేయడానికి సిద్ధమవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో తులసి జీవితం ఏ మలుపు తిరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.